హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మొదటి విడతలో భాగంగా 4,50,000 మందికి సంబంధించిన జాబితాను ఈ నెలాఖరు లోపల విడుదల చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకు గతంలో విడుదల చేసిన 51,000 మందికి సంబంధించిన పట్టాల్లో భారీ మొత్తంలో అవినీతి జరిగిందని ఈ యొక్క శాంక్షన్ ఆర్డర్లో మొత్తం 30,000 మందికి సంబంధించిన జాబితాను మరొకసారి వెరిఫికేషన్ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. అలాగే వచ్చే వారంలో లబ్ధిదారులకు సంబంధించి మొదటి విడత పేమెంట్ కూడా విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేశారు. వీటికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే Mana Talk Show channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఇప్పటికే ఈ యొక్క లబ్ధిదారులు అందరికీ సంబంధించిన సమ్మతి పత్రాలు అయితే అందజేయడం జరిగింది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో 3,500 చొప్పున ఇళ్లను లబ్ధిదారులకు అందజేయాలని ఇందులో మొదటి విడతలో భాగంగా ఇప్పటికే 71,000 మందికి సంబంధించిన పట్టాలనేది అయితే రూపొందించడం జరిగింది. అయితే గతంలో ఈ యొక్క 71,000 మందికి సంబంధించిన జాబితాలో భారీ మొత్తంలో అనర్హులకు ఇళ్ల పట్టాలు వచ్చాయని అయితే గుర్తించడం జరిగింది. ఇందులో కేవలం 42,000 మందికి సంబంధించి మాత్రమే ఇళ్ల పట్టాలనేది భారీ మొత్తంలో మంజూరు అనేది చేయగా మిగిలిన 30,000 మందికి సంబంధించిన లబ్ధిదారుల్లో భారీ మొత్తంలో అవినీతి జరిగింది. కాబట్టి వీటన్నిటిని మరొకసారి క్షేత్రస్థాయిలో పరిశీలించాలని తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క జాబితాను అయితే పక్కన పెట్టడం జరిగింది. మనకు ప్రతి ఒక్క నియోజకవర్గంలో 3,500 చొప్పున ఇళ్లను టోటల్గా ఈ ఏడాదికి 4,50,000 మందికి సంబంధించి ఇళ్ల పట్టాలు మంజూరు చేసి ఇల్లు నిర్మించాలని తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. అంటే ప్రతి సంవత్సరం 4,50,000 చొప్పున ఈ యొక్క 4 సంవత్సరాల్లో 20 లక్షల మందికి సంబంధించి ఇల్లు ఇవ్వాలని అయితే నిర్ణయించడం జరిగింది. కాబట్టి మొదటి విడతలో ఈ యొక్క నియోజకవర్గానికి 3,500 ఇల్లు చొప్పున ఈ నెలాఖరు లోపల 4,50,000 మందికి సంబంధించిన జాబితాను రూపొందించి లబ్ధిదారులకు మొదటి విడతలో భాగంగా ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ యొక్క స్థానిక ఎన్నికలు అనేది జూన్ నెలలో రాబోతున్నాయి. కాబట్టి ఈ జూన్ నెలలో ఎన్నికలు అనేది వచ్చేదానికన్నా ముందుగానే అంటే ఈ నెలాఖరు లోపల 4,50,000 మందికి సంబంధించిన జాబితాను రూపొందించి వారందరికీ సంబంధించి జూన్ నెల ఈ యొక్క స్థానిక ఎన్నికలు అనేది ప్రారంభించే లోపల లబ్ధిదారులు అందరికీ సంబంధించి అంటే 4,50,000 మందికి సంబంధించి ఈ నెలాఖరు లోపల ఎవరికైతే ఈ యొక్క మంజూరు పత్రాలు అనేది అందజేస్తారో వీరందరికీ సంబంధించి బేస్మెంట్ లెవెల్ అనేది పూర్తి చేసుకుని కనీసం పిల్లర్లు అనేది వేసి ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించుకునే విధంగా కూడా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అంటే మనకు మే నెలలో స్థానిక ఎన్నికలు అనేది వచ్చే లోపల అంటే ఈ నెల చివరాఖరు లోపల ఎవరికైతే మంజూరు పత్రాలు అనేది అందజేస్తారో వారందరూ వెంట వెంటనే ఈ యొక్క బేస్మెంట్ లెవెల్ అనేది పూర్తి అనేది చేసుకుని వారికి సంబంధించి పిల్లర్లు అనేది వేసుకునే విధంగా పేమెంట్ అయితే అందజేయబోతున్నారు. అయితే మనకు గతంలో ఏదైతే 72,000 మందికి సంబంధించిన జాబితాను మనకు జనవరి 26వ తేదీన అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఆ యొక్క మండలాల్లోని ఆ యొక్క గ్రామాల్లో మినహా మిగిలిన గ్రామాల్లోని లబ్ధిదారులు అందరికీ సంబంధించిన జాబితాను ఇప్పటికే రెడీ చేసినట్లయితే గుర్తించడం జరిగింది. అంటే గతంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక మండలంలో ఒక గ్రామాన్ని అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి గతంలో ఆ యొక్క మండలంలో ఆ యొక్క గ్రామంలో ఎవరికైనా సరే ఒకరికి పట్టా అనేది వచ్చినా కూడా ఆ యొక్క గ్రామాన్ని మొత్తాన్ని ప్రస్తుతం అయితే హోల్డ్లో పెట్టడం జరిగింది. మిగిలిన మండలాల్లో, మిగిలిన గ్రామాల్లో, మిగిలిన పంచాయతీలోని లబ్ధిదారులకు పేర్లు అనేది అయితే సెలెక్ట్ అయితే చేయబోతున్నారు. ప్రస్తుతం ఈ యొక్క 72,000 మందికి సంబంధించి 42,000 మందికి సంబంధించి మాత్రమే సమ్మతి పత్రాలు అనేది అందజేశారు. కాబట్టి మరొక 30,000 మందికి సంబంధించిన జాబితాలో మరొకసారి పరిశీలించడం అయితే చేయబోతున్నారు.
ఇది టోటల్ గా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి. ఇకపోతే పేమెంట్ విషయానికి కనుక చూసుకున్నట్లయితే మనకు జనవరి 26వ తేదీ నుంచి ఎవరికైతే ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి మొదటి విడతలో భాగంగా ఇప్పటికే ఇళ్ల నిర్మాణ పనులు ఎవరైతే ప్రారంభించున్నారో, అంటే బేస్మెంట్ లెవెల్ ఎవరైతే పూర్తి అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ వచ్చే వారంలో మొదటి 2-3 రోజుల్లో ఈ యొక్క మొదటి విడత పేమెంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం యొక్క స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. అలాగే లబ్ధిదారులకు సంబంధించి ఎవరైనా సరే L2లో L3లో పేర్లున్న వారు ఎవరైతే కంప్లైంట్ అనేది ఇచ్చున్నారో వారికి సంబంధించి కూడా వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది అయినట్లు లిస్ట్ లో పేర్లు అనేది ఆన్లైన్ లో అప్డేట్ అనేది చేసినట్లు కూడా సమాచారం రావడం జరిగింది. కాబట్టి మీ యొక్క పేర్లు అనేది ఆన్లైన్ లో అప్డేట్ అనేది అయి ఉన్నాయా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా అప్డేట్ అనేది కాకపోయినట్లయితే మరొకసారి గ్రీవెన్స్ కనుక ఇచ్చినట్లయితే మీకు మరొకసారి వెరిఫికేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Mana Talk Show channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.